ఇక్కడ ముఖ్యంగా ఈరోజు పాల్గొన్నది కేవలం మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు బెనిఫిట్ షోలు మరియు సినిమా టికెట్ల రేట్లు మున్ముందు పెంచేది లేదు, బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వనన్నారు. దానికి తెలంగాణ థియేటర్స్ ఓనర్స్ అసోసియేషన్ స్వాగతిస్తున్నాం, welcome చెప్తున్నాం సార్. దాంతోపాటు ఇదే విషయం ఈరోజు ఉదయం తెలుగు తెలుగు ఫిలిం ఛాంబర్ అంటే ఆంధ్రప్రదేశ్ ఓల్డ్ ఫిలిం ఛాంబరు, దాంట్లో మా ఎగ్జిబ్యూటర్ సెక్టార్ అసోసియేషన్ చైర్మన్ గారు రాంప్రసాద్ గారు, ఈసీ మెంబరు బాబు గారు శ్రీనివాస్ బాబు గారు పాల్గొంటున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మేము ఆల్రెడీ ఒక five days back six days back Dil Raju గారు చైర్మన్గా ఓత్ తీసుకున్న రోజే మొట్టమొదటి రోజే ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ టికెట్ రేట్లు ఇట్లా పెంచడం వల్ల ప్రేక్షకులు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక థియేటర్ల రేటు రెగ్యులర్ రేటు చిన్న టౌన్లలో వంద రూపాయలు ఉంటుంది, సైంధవ రాగానే నూట యాభై, బాలకృష్ణ రాగానే రెండు వందలు, ఇంకొకటి పుష్ప రాగానే మూడు వందలు, ఇట్లా పిక్చర్ టు పిక్చర్ టికెట్ రేట్లు చేంజ్ చేయడం వల్ల కూడా ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి కూడా మేము అనేది ఏంటంటే మొదటి మూడు నాలుగు రోజులు ఎక్కువ చూసేది పేద విద్యార్థులు, స్కూల్ స్టూడెంట్స్, హాస్టల్ వాళ్ళు మరియు ఫ్యాన్స్, లేబరే చూస్తారు. వాళ్ళనే ఎక్కువ డబ్బులు వసూలు చేయడం కూడా మాకు బాధాకరంగా అనిపిస్తున్నది. దయచేసి టికెట్ రేట్లు ఏదైనా ఒకటి ఫిక్స్ ఉండాలని చెప్పి దిల్ రాజు గారు దరఖాస్తు చేయడం జరిగింది. లక్కీగా అదే విషయం సీఎం గారు నిన్న ఇంకొక సందర్భంలో చెప్పిండు కాబట్టి వారికి మేము స్వాగతిస్తున్నాం. అట్నే మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కూడా సేమ్ అనౌన్స్మెంట్ చేసారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి మీ మీ ద్వారా కూడా ప్రేక్షకులను కన్ఫ్యూజ్ కావద్దు అనుకున్నాం. ఇప్పుడు మాకు కొన్ని కొన్ని సమయాల్లో ఏమవుతుందంటే ఏదో లెవెన్ హండ్రెడ్ అమ్మిండ్రు, నైన్ హండ్రెడ్ అమ్మిండ్రు అనేది ఒక జీవో వచ్చిందంటే అది ఓన్లీ ఒక షోకి వస్తే కూడా ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది రెండు రోజులు ఉందా మూడు రోజులు ఉందా కూడా అర్థం కావట్లేదు. ఈ మొన్న వచ్చిన జీవోలో కనీసం పది పన్నెండు రోజుల దాకా రకరకాలుగా వచ్చింది. ఆ జీవో అంతా కూడా క్లియర్గా చూడరు, వాళ్ళు అంత రేటు పెరిగిందనే భావనలే ఉంటారు. ఇటువంటిప్పుడు మా కలెక్షన్స్ బాగా విపరీతంగా దెబ్బతింటున్నాయి. ఈరోజు మీటింగ్లో కూడా ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్లో జరిగిన మీటింగ్లో ఆంధ్రాకు సంబంధించిన ఎగ్జిబ్యూటర్లు, కొంతమంది ప్రొడ్యూసర్లు కూడా స్వాగతించారు. టికెట్ రేట్లు పెంచడం వల్లనే సింగిల్ స్క్రీన్స్ ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మా థియేటర్లకు కొంత ఇంకొక నాలుగైదు సంవత్సరాలు ప్రాణం పోసినట్టుగా ఉంది. టికెట్ రేటు పెరగకుండా ఉండి ఫిక్స్ ఉంటేనే ప్రేక్షకులు ఎక్కువ మంది చూసి డబ్బులు రావాలి, కానీ తక్కువ ప్రేక్షకులతో ఎక్కువ డబ్బులు వసూలు చేయాలనే పద్ధతి మాకు నచ్చట్లేదు. దయచేసి టికెట్ రేట్లు తక్కువనే ఫిక్స్ చేసి ఉండాలనేది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మరియు మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా.
T S Ramprasad, Telugu film chamber exhibitor sector chairman. Media వారికి, పత్రికల వారికి, జర్నలిస్టులకి అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన పద్ధతి ప్రేక్షకులకి, ఇటు ఇండస్ట్రీకి, అన్ని అందరికీ కూడా మంచి జరుగుతుందనే ఆలోచనతో మేము ఉన్నాం. మేము ఆల్రెడీ గత మూడు నాలుగు మీటింగుల నుంచి కూడా ఈ బెనిఫిషియల్ కానీ ఈ రేట్లు పెంచడం కానీ వద్దని చెప్పి ఇండస్ట్రీ వారిని డిమాండ్ చేస్తున్నాం. అయినప్పటికీ కొన్ని సినిమాలు కొంత కొందరు నిర్మాతలు ఎక్కువ ఖర్చు పెట్టామని చెప్పేసి రేట్లు పెంచడం జరుగుతుంది. అది ప్రేక్షకులకి ఇటు థియేటర్లకి జనం వచ్చేవాళ్ళు కూడా తగ్గుతున్నారు, ఆక్యుపేషన్ తగ్గుతున్నాయి. దాని మీద ఈ రోజున ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ కమిటీలో చెప్పాం, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నట్లే ఆంధ్ర గవర్నమెంట్ కూడా మీరు రిప్రజెంటేషన్ చేసి తెలియపరిచి ఆ విధంగా బెనిఫిషియల్ కానీ ఈ ఎక్కువ రేట్లు అధిక రేట్లు వద్దని చెప్పేసి మేము కోరడం అయింది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఎట్లాగో వాళ్ళే నిర్ణయం తీసుకున్నారు, అట్లాగే మేము ఈ విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా ఇట్లాగే జరిగేటట్టు చేద్దామనేది మా ఉద్దేశం.
కానీ సలార్ కానీ సినిమా తక్కువ రేట్లు అంటే రెండు వందల యాభై రెండు వందల లోపు ఉన్నప్పుడు పద్దెనిమిది లక్షలు పదిహేడు లక్షల ఓపెనింగ్స్ వచ్చిందండి. ఇది ఐదు వందల రూపాయల టికెట్ పెడితే పదమూడు లక్షల ఓపెనింగ్ వచ్చింది. ఇది దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రేక్షకులు స్వాగతిస్తున్నారా టికెట్ రేట్లు ఎక్కువ పెడుతున్నారా లేదా అనేది. కాబట్టి మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. మనకు పూర్వం ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ షాంపూలు ఇంత పెద్ద సీసాలు ఇచ్చేది నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, తొంభై రూపాయలు. ఇప్పుడు రెండు రూపాయల రూపాయలకు వచ్చినాయి. అప్పుడు హైదరాబాద్ లాంటి టౌన్లో ఐదు వేల లీటర్లు అమ్మే షాంపూ ఇప్పుడు యాభై వేల లీటర్లు అమ్ముతుంది. అట్లా తక్కువ రేట్ పెట్టి ఎక్కువ బిజినెస్ చేయాలి. పూర్వం లవకుశ, అడవి రాముడు లక్ష మంది చూసేవాళ్ళు పది లక్షల మంది చూసారు. అట్లా చూసి సినిమా రావాలి, లేదా థియేటర్లు పెంచుకోవాలి, ఇంకేదైనా సదుపాయాలు ఇవ్వాలి. కానీ వస్తున్నారు కదా అని చెప్పి చెప్పి పదకొండు వందలు, ఎనిమిది వందలు, ఆరు వందలు ఏందండి విపరీతంగా.
సార్, ఇప్పుడు మీకు ఈ ఎగ్జిబిటర్స్కి ఉన్న నిర్మాతలకు మధ్య ఈ విషయంలో కొంచెం వాగ్వాదం నడుస్తూనే ఉంటుంది. సో ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. అంటే పెద్ద సినిమాలు వచ్చినప్పుడు సో మీలాంటి వాళ్ళు ఇబ్బంది పడడం, థియేటర్కి ఆడియన్స్ రాకపోవడం జరుగుతుంది. చిన్న సినిమాల విషయంలో అసలు పట్టించుకోరు. సో ఇది ఏంటి అసలు మీకు ప్రొడ్యూసర్స్కి మధ్యలో ఎలాంటి వైరం నడుస్తుంది? దాన్ని తగ్గించే ప్రయత్నాలు ఏమైనా చేస్తారు?
వైరం అనే మాట ఏం కాదు, కానీ మా వ్యాపార పరంగా ఏంటంటే మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, వెయ్యి కోట్లు పెట్టి తీసినా మాకు వర్కౌట్ కావాలంటే కొంచెం టికెట్ రేట్ ఎక్కువ ఉండాలి. మాకు వెయ్యి కోట్లు పెట్టే సినిమాకు ఐదు కోట్లు పెట్టి సినిమా తీసినా ఒకటే రేటు ఉండే సబబు కాదు కదా అని వారి వారి ఆలోచన. మేమేమంటున్నాం అంటే ఆ సబబు కాదు, రేట్ అదే ఉండాలి. అక్కడ ఆయన ఒక ఐదు కోట్లు పెట్టి ఆయనకు లక్ష మంది చూస్తారు, నీకు పది లక్షల మంది సినిమా చూస్తారు, నీకు అట్లా రావాలి డబ్బులు అని చెప్తున్నాం. మాకు వాళ్ళ వైరం అనేది వ్యాపార పరంగా మాత్రమే. ఇప్పుడు ఇప్పుడు మేము అనేది ఏంటంటే మాకు ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది.
వ్యాపారం.
ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ప్రభుత్వం సంధానం చేసినట్టు లెక్క. ప్రభుత్వం ఇచ్చిన జీవోని మేము స్వాగతిస్తున్నాం, అట్లే కొనసాగాలని కోరుతున్నాం.
సార్ ప్రసాద్ గారు, ప్రసాద్ గారు సార్, తెలంగాణలో హైదరాబాద్లో పుష్ప.
ఏమైనా ప్రభుత్వాన్ని ఎవరినైనా ఏదైనా కలిసే అవకాశం ఉందా?